ఈరోజు మామ్నార్ ఎమ్మెల్యే ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారి జన్మదిన సందర్భంగా పట్టణ కాంగ్రెస్ ఆధ్వర్యంలో జిల్లా కాంగ్రెస్ కార్యాలయంలో పెద్ద ఎత్తున వేడుకలు జరపడం జరిగింది. బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారు ఎమ్మెల్యే అయిన తర్వాత మామ్నారు శాంతిగా అన్ని కార్యక్రమాలు అభివృద్ధి చెందిస్తూ మరియు మామ్నార్లో ఎన్నడూ లేని విధంగా సారు ఎమ్మెల్యే అయిన తర్వాత Triple IT, engineering college, law college మరియు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కూడా మామ్నారు 2 ఇయర్స్లో తేవడం జరిగింది. ఎమ్మెల్యే గారు ఇంకా 3 సంవత్సరాలు ఉంది, మామ్నార్ని పెద్ద ఎత్తున అభివృద్ధి చేస్తాడని చెప్పేసి ప్రజలందరూ అనుకుంటున్నారు. కనుక ఈరోజు ఎమ్మెల్యే జన్మదిన సందర్భంగా ఆయన ఆయుస్సుగా మంచిగా ఉండాలని కాంగ్రెస్ నాయకులందరూ కూడా కోరుకుంటున్న జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ముఖ్య నాయకులందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ.
జన్మదినం సందర్భంగా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో టౌన్ ప్రెసిడెంట్ గారి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ నాయకులమందరము జన్మదినాన్ని సంబరంగా జరుపుకోవడం జరిగింది. అదేవిధంగా భగవంతుడు ఆయనకు ఆయుర ఆరోగ్యాలు, అష్ట ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటూ, ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారు ఒక నిరాడంబరత, ఒక దిక్సూచి, ఒక మార్గదర్శి. అంటే పదవి వచ్చినా కానీ అందరితో సింప్లిసిటీగా కలిసిపోయి ఈ యొక్క మామ్నార్ పట్టణాన్ని, మామ్నార్ నియోజకవర్గాన్ని ఎట్లా అభివృద్ధి చేయాలో అని చెప్పి, అధికారం శాశ్వతం కాదు, మనం చేసే మంచి పనులు ప్రజల్లో శాశ్వతంగా నిలిచిపోతాయని చెప్పి తెలియజేస్తూ ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంటూ ఒక్కసారి ఎమ్మెల్యే గెలిచినాక పార్టీలకు అతీతంగా అభివృద్ధిని చూడాలని చెప్పి గొప్ప మనస్తత్వంతో ఉన్నటువంటి నాయకుడు ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారు. మా అందరికీ కాంగ్రెస్ పార్టీ నాయకులకు అందరికీ కూడా ఒక దిక్సూచిలాగా, ఆయన ఒక మార్గదర్శిలాగా, ఒక గైడ్ లాగా మా అందరినీ కూడా ముందరికి తీసుకెళ్తూ ఆయన యొక్క అడుగుజాడల్లో, ఆయన యొక్క కార్యక్రమాల్లో, ఆయన చేస్తున్నటువంటి కార్యక్రమంలో పాలు పంచుకునే అవకాశం రావడం మా అందరికి కూడా చాలా అదృష్టం అని భావిస్తూ, ఇదే విధంగా ముందు కాలంలో కూడా కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయడంలో కానీ, కాంగ్రెస్ పార్టీని అధికారంలో తేవడంలో కానీ ఆయన పాత్ర ఎంతో కీలకంగా ఉంటుందని తెలియజేస్తూ, మా అందరికి కూడా కాంగ్రెస్ పార్టీలో ఆయన ఎంబడి అభివృద్ధిలో బాటలు వేస్తున్నందుకు, ఆయన ఎంబడి మేము నడుస్తున్నందుకు మాకు చాలా ఆనందంగా ఉందని తెలియజేస్తూ, మీ అందరికీ కూడా పాలమూరు పట్టణవాసులకు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, కాంగ్రెస్ పార్టీ కుటుంబానికి ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలకు ఎమ్మెల్యే ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారిని మనస్ఫూర్తిగా ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను. Thank you.
Mahabub నగర్లో కాంగ్రెస్ పార్టీ శ్రేణులమంతా కూడా ఎంతో సంతోషంగా మహబూబ్ నగర్ శాసనసభ్యులు శ్రీ ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారిది మూడవసారి మేము బర్త్డే జరుపుకుంటా ఉన్నాం. ఈ సందర్భంగా ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారికి ఆ భగవంతుడు నిండు నూరేళ్లు ప్రసాదించాలని, ఆయుర ఆరోగ్యాలతో వారు ప్రజాసేవలో ఇంకా మున్ముందు ఇంకా మంచిగా ప్రజాసేవలో కొనసాగాలని, ఇంకా ఉన్నత పదవులు అధిరోహించాలని మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటూ ఈ సందర్భంగా మరొక్కసారి ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ thank you.
మేధావి ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారు ఈరోజు జన్మదినము జరుపుకుంటున్నారంటే చాలా సంతోషకరమైన విషయం. మహబూబ్ నగర్ కాంగ్రెస్ శ్రేణులు మేమంతా కూడా వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. నిజంగా రాజకీయాల్లో అంటే ఒక విద్యావంతుడు, మేధావి అనేవారు రాజకీయాల్లో ఉంటే ఏ విధంగా పట్టణాలు అభివృద్ధి చెందుతాయి, రాష్ట్రాలు అభివృద్ధి చెందుతాయి అనేదానికి ఒక నిదర్శనమే ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారు. విద్యాపరంగా ఎంత బ్రహ్మాండంగా మహబూబ్ నగర్లో ఆలోచన చేసేసి ఐఐటి కానీ, లా కాలేజ్ కానీ, ఇంజనీరింగ్ కాలేజ్ కానీ పాలమూరు యూనివర్సిటీలో తేవడం అంటే ఇది మామూలు విషయం కాదు. అంటే మేధావులకే ఇలాంటి ఆలోచనలు వచ్చి అభివృద్ధి పరంగా విద్యావంతులను చేసి మన రాష్ట్రాన్ని కానీ మన నియోజకవర్గాన్ని కానీ అభివృద్ధి పరంగా నడిపించాలంటే విద్య కావాలి అని ఒక మంచి ఆలోచనతోటి వారు చేస్తూ ఉన్నారు. కాబట్టి వారు ఇలాంటి జన్మదినాలు చాలా జరుపుకోవాలని, అదేవిధంగా వారి ఆరోగ్యం కూడా మంచిగా ఉండి ప్రజలకు సేవ చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ వారికి జన్మదిన శుభాకాంక్షలు.
మనందరి ప్రియతమ నాయకుడు, విద్యా ప్రదాత, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, మహబూబ్ నగర్ నియోజకవర్గ ప్రజల అభివృద్ధి ప్రదాత మరియు ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారి జన్మదినాన్ని సందర్భంగా మహబూబ్ నగర్ పట్టణ కాంగ్రెస్ అధ్యక్షుడు లక్ష్మణ్ యాదవ్ ముడా చైర్మన్ గారి ఆధ్వర్యంలో జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో పెద్ద ఎత్తున కార్యకర్తల మధ్యన జన్మదిన సంబరాలు చేసుకోవడం జరిగింది. మా అందరి దిక్సూచి, మా అందరి ఆశయ సాధకుడు, మమ్మల్ని అందరినీ రాజకీయం అంటే కుట్రలు కుతంత్రాలు కాకుండా స్వేచ్ఛాయుత వాతావరణంలో మనమందరం కూడా మహబూబ్ నగర్ పట్టణ ప్రజలు, నియోజకవర్గ ప్రజలు, ఈ జిల్లా ప్రజలందరూ కూడా ఏకదాటిపై కలిసిమెలిసి అభివృద్ధి చేసుకోవాలి అనే లక్ష్యంతో మమ్మల్ని అందరినీ ముందుకు నడిపిస్తున్నటువంటి మా అందరి ప్రియతమ నాయకుడు ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారి జన్మదిన సందర్భంగా వారు ఆరోగ్యంగా మరియు అష్ట ఐశ్వర్యాలు కూడా వారు కలగాలి, వారితో పాటు మాకందరికి కూడా అష్ట ఐశ్వర్యాలు కలగాలని చెప్పి తెలియజేసుకుంటూ ఈ సందర్భంగా ఇంత పెద్ద ఎత్తున నిర్వహించినటువంటి కార్యక్రమాన్ని పట్టణాధ్యక్షుల వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రతి కార్యకర్తకు శుభాభినందనలు తెలియజేసుకుంటా ఉన్నాను.